Hello people, welcome back to my channel. ఈరోజు కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఇప్పుడు సీజన్ కదా, కొత్తిమీర చాలా బాగా వస్తుంది మార్కెట్లో. సో ఒకసారి అయితే మీరు కొత్తిమీర పచ్చడి ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత మనం ఫస్ట్ అయితే కొత్తిమీరని అయితే వేర్ల భాగం తీసేసి కాడలతో సహా అయితే మనం ఒక చిల్లర గిన్నెలో వేసుకొని అయితే కడుక్కోవాలి నీట్గా, ఎక్కడ ఇసుక అనేది రేణు లేకుండా. తర్వాత దీన్ని అయితే కొంచెం కొంచెం తీసుకొని కాడలతో సహా అనేది కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే పక్కన ఆరనివ్వాలి. తర్వాత మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్పు కానీ పావు కప్పు కానీ నువ్వులు కానీ పల్లీలు కానీ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే ఒక మిక్సర్ జార్లో అయితే వేసుకోవాలి. నెక్స్ట్ మనం అదే కడాయిలో మనమైతే ఒక పావు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి అయితే సగం తుంచి వేసుకోవాలి. ఒకవేళ మనం పెద్ద వేసుకున్న చిల్లి మీద పడుతుంది. సో సన్నగా కట్ చేయడం వల్ల అయితే మధ్యలో కట్ చేయడం వల్ల చిల్లవు. సో వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేది మీరు తినే స్పైస్ని బట్టి యాడ్ చేసుకోండి. తర్వాత అదే ఆయిల్లో మనము కడిగి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకోవాలి. తర్వాత 3 రెబ్బల చింతపండు అండ్ ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని కొత్తిమీర అనేది అందులో వాటర్ అనేది బయటకు వచ్చిన తర్వాత ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు చూపించిన విధంగా.